టీనేజ్ ఏజ్ వచ్చేటప్పటికి కొన్ని కొన్ని బంధాలు ఏర్పరచుకోవాలనుకుంటున్నాం. కొన్ని బంధాలు ఏర్పరచుకోవాలనుకున్నప్పుడు ఏం చేస్తుంటారంటే, వాళ్ళు ఇంట్లో అన్ని బంధాలు ఉంటాయి, స్నేహ బంధాలు ఉన్నట్టే, కానీ వీళ్ళకి బాడీలో కొన్ని కొన్ని కోరికలు పెరుగుతూ ఉంటాయి. టీనేజ్ వచ్చేటప్పటికి కొన్ని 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 కోరికలు పెరుగుతున్నప్పుడు ఈ కోరికలు తగ్గట్టుగా ఎవరో ఒక పార్ట్నర్ కావాలి. అలా కావాలనుకున్నప్పుడు ఏం చేస్తాడంటే ఎవరినో ఒకరిని ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటాడు. వీడికి నచ్చిన అమ్మాయి కానీ కనపడ్డది అనుకోండి, అప్పుడు హార్మోన్ రిలీజ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇంక ఈ అమ్మాయితో పాటునే ఉండాలి అనుకునే ఆలోచన వస్తూ ఉంటుంది. ఇదే సేమ్ ఎగ్జాక్ట్గా ఏం చేశాడంటే దేవుడే ముందుగా రాయించాడు దీన్ని, ఈ సందర్భాన్ని. ఎలాగా అని అడిగితే చూడండి, ఆ బాండింగ్ గురించి మాట్లాడుతున్న సందర్భం మీకు చూపిస్తాను. ఆదికాండం చూడండి ఒకసారి. ఆదికాండం రెండో అధ్యాయము 24వ వచనాన్ని జాగ్రత్తగా చూడండి. దేవుడు హార్మోన్ పెట్టాడు అన్న విషయంలో ఎలా కమిట్ అవుతారన్న విషయాన్ని చెప్తున్నాడు చూడండి. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఎందుకన్నాడు ఆ మాట? ఇదే ఇప్పుడు వరకు చిన్నప్పటి నుంచి పెంచిన తల్లి గుర్తుకు రాలేదా? తండ్రి గుర్తుకు రాలేదా? రారు. ఎందుకు రారు అని అడిగితే ఇప్పుడు వరకు వాళ్ళతో ఉన్న బంధంతో కూడా ఆక్సిటాక్సిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అయింది. ఆ బంధం నార్మల్గా ఉంది. ఎక్కడికి వచ్చే సమయానికి ఎలాగైపోయింది అని అడిగితే భార్య దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే శరీరాలు యాడ్ అవుతున్నాయి. దీనికి మరి ఈ బంధానికి ఈ బంధానికి డిఫరెన్షియేషన్ ఏంటి అని అడిగితే గుర్తుపెట్టుకోండి, ఆటలు ఏమన్నా ఆడినా, లేదంటే బయట ఏమైనా వండుకుని తిన్నా, లేదంటే ఎక్కడికైనా మంచి మంచి ప్లేసులకి వెళ్ళినా, ఎక్కడ ఎన్ని తిరిగినా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆనందం ఉంటుంటది. మానవులు అందరూ అనుభవించే ఆనందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆనందాలు ఎక్కడ ప్లేసులు చూసినా, లేదంటే ఏ వస్తువులు కొనుక్కున్నా, లేదంటే ఏమి తిన్నా, లేదంటే ఎవరితో పాటు వెళ్ళినా, ఇలాంటి ఆనందాలు అన్ని ఆనందాల కంటే తన లైఫ్లో అన్నిటికన్నా 100% సంతోషాన్ని అనిపించే సిచ్యువేషన్ ఎక్కడ ఉంటుందని తెలుసా? ఒక సెక్స్లో స్త్రీ పురుషులు ఇద్దరు 100% హ్యాపీగా సంతోషంగా ఉంటారట. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే సైంటిస్టులు చెప్పినటువంటి విధానాన్ని బట్టి ఎన్ని ఆనందాలైనా కూడా అది ఓన్లీ 70% ఉంటుందట. తన లైఫ్లో 100% ఎఫెక్ట్ చూపించి ఆనందంగా ఉండేది, సంతోషంగా ఉండేది ఏదైనా ఉన్నదని అడిగితే ఓన్లీ సెక్స్లోనే స్త్రీ పురుషుల మధ్య జరుగుతుందట. అది ఎప్పుడైతే పురుషుడికి తన కోరికలు ఎప్పుడైతే పుట్టినాయి, ఆ కోరికలు తగ్గట్టుగా ఆ స్త్రీ ఏమైనా యాడ్ అయింది అనుకోండి, అప్పుడు హార్మోన్ వాళ్ళిద్దరు కలయిక మధ్యన రిలీజ్ అయింది అనుకోండి, ఈ బంధాన్ని విడిచిపెట్టడానికి ఎప్పుడు పక్కన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా పక్కకు దోసేస్తాడు. అందుకనే చూడండి, భార్య భర్తల బంధాల్లో మధ్యకి వెళ్ళకూడదు, వెళ్తే ఏమవుతుందంటే అదోలు అవుతారని చెప్తారు. ఎందుకు ఎదలు అవుతారు? వీళ్ళు ఏమవుతుందని అడిగితే వాళ్ళిద్దరి మధ్యలో కూడాను వాళ్ళిద్దరూ ఏ గొడవలు ఆడుకున్నా వాళ్ళ ముందుగా యాడ్ అయ్యారు చూడండి, కలిశారు కదా. ఆ కలిసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళతో బంధం విడిచిపెట్టుకోలేక ఇద్దరు గొడవలు ఆడుకున్నా కొంతసేపటికి ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవుతుంటారు. ఎందుకు కాంప్రమైజ్ అవుతుంటారు అనుకున్నారు? ఆ బంధం ఒకవేళ విడిపోతే నేను ఉండలేను అనుకున్న వెంటనే హార్మోన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటది. ఆక్సిటాక్సిన్ అనేది రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే వెళ్ళి సారీ చెప్తారు వీళ్ళు. స్త్రీ కానీ పురుషుడి కానీ వెళ్ళి సారీ చెప్పి, సారీ సారీకి నేనే తప్పు అయిపోయిందని చెప్తాను. ఎందుకు అనుకున్నారో, మెదడులో ఈ ఆక్సిటాక్సిన్ అనేది ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఈ బంధాన్ని ఏర్పరచుకోవడానికి కాంప్రమైజ్ అయిపోతారు. అందుకనే గొడవలు ఆడుకున్నప్పుడు చూడండి, ఏ దానికైనా కాంప్రమైజ్ అవుతా ఉన్నట్టు ఎవరో ఒకరు, భర్త అవుతుంది లేదంటే భార్య అవుతారు. ఎందుకు కాంప్రమైజ్ అవుతారు అనుకున్నారు? ఇప్పుడు వరకు ఇద్దరు ఇద్దరు ఇష్టానుసారంగా ఉంటూ చచ్చిపోతాం లేదంటే చంపేస్తాను అనుకుని మాట్లాడడం వాళ్ళే ఒకసారికి కాంప్రమైజ్ అవుతారు. ఎందుకు అనుకున్నారు? ఆక్సిటాక్సిన్ అనేటువంటి ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది అప్పుడు. అందుకనే ఎవరైతే ఎలా బ్రతిమాలుతున్నారో వాళ్ళ కెమికల్ రియాక్షన్ స్టార్ట్ అయింది, అందుకని కనెక్ట్ అవుతా ఉంటారు అనమాట. ఇవన్నీ మీకు ఎందుకు వివరిస్తున్నానంటే, సేమ్ ఈ బంధాన్ని ఎలాగైతే ఏర్పాటు చేసుకున్నారో ఈ బంధాన్ని దుష్టుడు పాడు చేయాలనుకునే ఆలోచనతో ఉన్నాడు కనుకే తల్లిని తండ్రిని విడిచిపెట్టి భార్య భర్తలు ఇద్దరు ఏకంగా ఉండాలి అనుకుని దేవుని సంకల్పం. అందుకనే వీళ్ళు హార్మోన్ పెట్టాడు దేవుడు.